నమస్కారం ఈ నెల రెండవ తేదీ రాత్రి మనకి అవనిగడ్డ మండలంలో పులిగడ్డ గ్రామంలో ఒక టెంపుల్ ఉంది అలివేలు మంగ రాజ్యలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆ మార్నింగ్ చూసేసరికి ఆ యొక్క మెయిన్ గేటు అట్లాగే బయట ఒక గ్రిల్ ఉంది ఆ రెండింటికి ఉన్నటువంటి తాళాలు బ్రేక్ చేసినట్టుగా ఉంది లోపలికెళ్ళి చూసినట్లయితే వెంకటేశ్వర స్వామికి వెనకాల ఉండేటువంటి మకర తోరణం అట్లాగే కిరీటం వెండి కిరీటం మాయమవటం అదే టెంపుల్లో పనిచేసేటువంటి పంతులు గారు మనకి కంప్లైంట్ ఇచ్చారు సో అది కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మా యొక్క డాగ్స్ ప్యాడ్ని అట్లాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది సో తర్వాత ఒక నాలుగు టీమ్స్ని ఫామ్ చేసి అక్కడ ఉండేటువంటి టెంపుల్ ఉండేటువంటి సీసీటీవీ కెమెరాస్ని మేము చెక్ చేయడం జరిగింది దాంట్లో చూసినట్లయితే ఒక ఇద్దరు వ్యక్తులు మాస్క్లు వేసుకొని ఆ యొక్క మకర తోరణాన్ని ఆ యొక్క కిరీటాన్ని తీసుకొని వెళ్తున్నట్టుగా మనం గమనించాము సో వారి యొక్క హైటు తర్వాత బిల్ట్ తర్వాత నడిచేట విధానాన్ని బట్టి ఎవరు చేస్తూ టెంపులు బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడు రైట్ సైడు రెండు రోడ్లు ఉన్నాయి సో ఆ రోడ్లలో ఉన్నటువంటి ఈ సీసీటీవీ కెమెరాస్ కూడా మేము గమనించినట్లయితే ఒక ప్రైవేట్ పర్సన్ ఆర్టీసీ ఎంప్లాయీ ఒక ఆయన ఆయన ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరాని మేము తరోగా మేము చెక్ చేసిన దాని మీద వ్యక్తులు ఎవరు కనబడలేదు అని ఒక వెహికల్ టెంపుల్ వైపు వస్తున్నప్పుడు కనబడింది సుమారు పదకొండున్నర ఆ ప్రాంతంలో మళ్ళా ఒంటి గంట యాభై నిమిషాలకి అదే కారు మళ్ళీ వెళ్ళిపోతూ కనబడు సో అయితే ఆ టైంలో కారు యొక్క జనసంచారం లేనిటువంటి సమయంలో లేనటువంటి సమయంలో ఆ కారులో మాత్రమే ఈ యొక్క మకర తోరణాన్ని తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే టూ వీలర్ మీద కానీ చేతులతో కానీ ఇంత పెద్ద మకర తోరణాన్ని తీసుకుని వెళ్తే అది అందరికీ కనబడుతుంది కాబట్టి దాన్ని ఆ కారుతోనే చేసి ఉంటారని మేము గమనించాము తర్వాత వెంటనే ఆ పక్కన ఉన్న టోల్ ప్లాజా పులిగడ్డ టోల్ ప్లాజా దగ్గర మనం చెక్ చేసినప్పుడు ఏదైతే ఈ యొక్క సీసీటీవీ కెమెరాలో కనబడినటువంటి కారే మళ్ళీ అక్కడ టోల్ ప్లాజాలో కనబడారు ముందు ఈ సీసీటీవీ కెమెరాలో కనబడినటువంటి కారుకి కార్ నెంబర్ మనకు కనబడలేదు ఎందుకంటే సైడ్ వ్యూ ఉండడం వల్ల సీసీటీవీ కెమెరా టోల్ ప్లాజాలో ఉన్నది ఈ యొక్క అన్ని చెల్లిస్తారు కాబట్టి అక్కడ నెంబర్ అది వచ్చింది ఆ నెంబరు అది దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ నెంబర్ అది తీసుకొని ఎక్కడైతే ఉన్నదని మనం ఎస్టాబ్లిష్ చేసినట్లయితే అక్కడ గుంటూరు జిల్లాలో ఒక అద్దెకి కార్లు ఇచ్చేటువంటి వ్యక్తి దగ్గర ఈ కారు గట్టికి తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది సో దీని మీదట ఎవరికి రెంట్కి ఇచ్చారు అని మనం రికార్డ్ అంతా చూసినట్లయితే అక్కడే గుంటూరు జిల్లాకు చెందినటువంటి షేక్ హమీద్ సన్ ఆఫ్ హుసేన్ సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి ఇతనికి ఇతను డోర్ నెంబరు మసీద్ స్ట్రీటు డోర్ నెంబర్ టూ థౌజండ్ ఆర్టీసీ కాలనీ కొత్తపేటలో ఉంటాడు ఇతను సో ఇతను వచ్చింది ఇతని పేరు మీద తీసుకున్నట్టుగా వచ్చింది వెంటనే అతన్ని పట్టుకుని విచారణ చేసిన దాని మీదట మనకి తెలిసిన విషయం ఏంటంటే ఇతనితో పాటు రెండో వ్యక్తి మనకి ఏదైతే సీసీటీవీ ఫుటేజెస్లో టెంపుల్లో కనబడ్డాడో అతను అతను ఎవరనేది ఇతను చెప్పాడు దాని మీదట పీత బ్రహ్మానందం సన్ ఆఫ్ బాలకృష్ణరావు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ బై అగ్నికోళ క్షత్రియ ప్రోల్ విలేజ్ మోపిదేవి అంట వీళ్ళ నేటు వచ్చేసి కోడూరు ఒక పదిహేను సంవత్సరాలుగా ఈ పెదప్రోలు విలేజ్లో వచ్చి వీళ్ళ నివాసం ఉంటున్నారు ఈయన వడ్రంగి పని చేస్తూ ఉంటాడు సో ఇటువంటి సందర్భంలో ఈయన కొంతకాలం విజయవాడలో కూడా ఈయన నివాసం ఉన్నాడు ఆ సందర్భంలో మనం ఇందాక చెప్పినటువంటి అమిద్ అనేటువంటి అతను పరిచయం అయ్యాడు అతని ఏ రకంగా పరిచయం ఏంటంటే ఆయన ఒక జ్యువెలర్స్ ఓనర్ దగ్గర డ్రైవర్గా ఆఫ్టింగ్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు అక్కడ వీళ్ళిద్దరికీ పరిచయం అంతేకాకుండా ఒక సందర్భంలో ఇతను కార్పెంటరీ వర్క్ నిమిత్తం ఈ హమీద్ అనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రెండు సంవత్సరాల క్రితం కార్పెంటరీ వర్క్ చేశారు అప్పుడు వీళ్ళిద్దరికి మధ్య పరిచయం ఏర్పడటం ఆ తర్వాత అతను ఎవరైతే హమీద్ ఈ యొక్క జ్యువెలరీ షాపులో పనిచేయటం ఓనర్ దగ్గర పనిచేయటం వల్ల అతనికి కొంత నాలెడ్జ్ ఉంది ఏదైనా బంగారాన్ని కానీ వెండి కానీ ఏ రకంగా వెంటనే కరిగించేదానికి అవకాశం ఉంది అనేది దాంట్లో భాగంగా మనం వాళ్ళు వెళ్ళి ఇంటిని సెర్చ్ చేసినట్లయితే ఇది ఇది మనకి ఈ యొక్క ఎక్విప్మెంట్ మనకు కనబడింది ఇది ఎటువంటి లోహాన్ని అయినా సరే ఎక్కువ టెంపరేచర్లో ఇమ్మీడియట్గా ఇగ్నోట్ ఇగ్నోట్ అంటే ఒక కడ్డీ రూపంలో మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి మెషిన్ అది రికవరీ చేయడం జరిగింది సో వీళ్ళు ఇంకా ఏదైనా నేరాలు చేశారని మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇదే రకంగా టెంపుల్స్ మన అవణిగడ్డ సర్కిల్లోనే ఈ టెంపుల్ ఆఫెన్స్ జరిగినాయి వాటిలో మనకి వచ్చినట్లయితే ముందుగా ఈ ఈ కేసులన్నీ కూడా వీళ్ళు అడ్మిట్ చేయటం జరిగింది వీటన్నింటినీ కూడా మేము వెంటనే రికవరీ చేయడం జరిగింది సో వీటి అన్నింటి వెయిట్ వచ్చేసరికి పదహారు కిలోల తొమ్మిది వందల గ్రాములు ఈ యొక్క మొత్తం విలువ సో ఇవి మొత్తం ఈ మూడు కేసులు వచ్చేసి వన్ నాట్ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ త్రీ అమనిగడ్డ పోలీస్ స్టేషన్లో జరిగింది అలాగే ట్వంటీ ట్వంటీ త్రీ బార్ ట్వంటీ ట్వంటీ త్రీ టూ ట్వంటీ త్రీ బార్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇది కోడూరు పిఎస్లో జరిగింది అలాగే టూ నైంటీ ఫైవ్ బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది కూడా చల్లపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది అలాగే నాలుగో కేసు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటిది అవనిగడ్డ ఫార్టీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ నాలుగు కేసుల్లో కూడా మనం ఈ యొక్క రికవరీ అనేది దీంట్లో మన టేకుపల్లి ఉంది అలాగే అవనిగడ్డ సాయిబాబా టెంపుల్ ఇవన్నీ కూడా మనం ఈ కేసుల్లో ఉన్నటువంటివి సో వీటన్ని కూడా రికవరీ చేసినటువంటి ముఖ్యమైన ఆఫీసర్స్ ఎవరంటే మన సిఐజి జి యువకుమార్ గారు అట్లాగే ఎస్ఐ కె శ్రీనివాస్ అవనిగడ్డ అట్లాగే రాజేష్ మన నాగాలంక ఎస్ఐ రాజేష్ వారి యొక్క సిబ్బంది దీంట్లో వెంటనే రికవరీ పార్టీలో చాలా కృషి చేశారు వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి అభినందించడమే కాకుండా వాళ్ళకి రివార్డ్ రోల్ ప్రకటిస్తూ ఉన్నాను సో దీంట్లో సూపర్వైజ్ చేసినటువంటి ఆఫీసర్స్ వచ్చేసి మాకు కొత్తగా నియమితులైనటువంటి శ్రీ విద్య గారు అలాగే మా అడిషన్ ఎస్పీ గారు నాయుడు సో సూపర్వైజ్ చేశారు దాని మీద ఇది అంటే సైన్స్ టెక్నాలజీ మనకి టెక్నాలజీని యూజ్ చేసి మనకి నేరాన్ని మనం కనిపెట్టేటువంటి విధానంలో భాగంగా మన జిల్లాలో ఒక డ్రైవ్ కూడా జరుగుతూ ఉంది మా ప్రధానమైనటువంటి డ్రైవ్ ఏంటంటే అన్ని రిలీజియస్ ప్లేసెస్లో చర్చెస్ కావచ్చు మస్జిద్ కావచ్చు లేకపోతే టెంపుల్స్ కావచ్చు కంపల్సరీ ఈ సీసీటీవీ కెమెరాస్ ఉండాలని చెప్పొచ్చు ఆ టెంపుల్ కమిటీస్ని ఆర్గనైజర్స్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము అలాగే చాలా టెంపుల్స్ కూడా కవర్ అయ్యాయి అలాగే కొంతమంది డోనర్స్ ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళతో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో కూడా ఈ సీసీటీవీ కెమెరాస్ మనం పెట్టడం జరుగుతుంది అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ డ్రైవ్లో భాగంగా మనకి బుడ్లవల్లేరులో అట్లాగే ఉయ్యూర్లో అట్లాగే ఇక్కడ కూడా మనం మచిలీపట్నం టౌన్లో కూడా మూడు పోలీస్ స్టేషన్ కవర్ చేసుకుంటూ ఒక వంద కెమెరాలకి మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము వర్క్ జరుగుతూ ఉంది వాటి యొక్క ఓపెనింగ్ రోజున మళ్ళీ మీకు మరిన్ని వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా మన దగ్గర ఆల్రెడీ ఎలక్షన్ టైంలో ఉన్నటువంటి డ్రోన్స్ కూడా ఒక మూడు డ్రోన్స్ ఉన్నాయి అవి కాకుండా ఇంకొక నాలుగు డ్రోన్స్ మేము డోనోస్ ఇచ్చినవి మేము ప్రొక్యూర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం సో అలాగే ప్రతి స్టేషన్కి కూడా కనీసం ఒక డ్రోన్ అన్న ఉన్నట్లయితే ఇప్పుడు ఎవరి మీదైనా సరే నిఘా పెట్టాలంట లేదా ఏదైనా సోషల్ బ్యాడ్ వైజెస్ ఎక్కడైనా గ్యాంబ్లింగ్ జరుగుతుంది అట్లాగే మనం అక్కడికి వెళ్ళాలనేటువంటి ప్రదేశంలో అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలుసుకోవాలంటే ఈ డ్రోన్స్ అనేటువంటివి చాలా ఉపయోగపడతాయి మనం ఎగిరిన చోట నుంచి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల దూరం వరకు అది ఆకాశంలో రెండు కిలోమీటర్లు ఎత్తులో ఎగురుతూ కనబడకుండానే అక్కడ ఏం జరుగుతుంది అనేది మనకి క్లియర్ పిక్చర్ చూస్తుంది సో దానివల్ల మనం ప్లాన్ చేసుకొని వాటి అన్నింటినీ కూడా అరికట్టడానికి అవకాశం ఉంది కాబట్టి కృష్ణా జిల్లా పోలీస్ అనేటువంటిది టెక్నాలజీ డ్రివెన్ ఎన్ఫోర్స్మెంట్ టెక్నాలజీ డ్రివిల్ డిటెక్షన్ సో ఇప్పుడు ఇది కేసు డిటెక్ట్ అయిందంటే మనకి సీసీటీవీ కెమెరాస్ వల్లనే డిటెక్ట్ అయ్యింది అంతకుముందు హిట్ అండ్ రన్ కేసులు రెండు హోంగార్డ్ కానీ లేకపోతే కానిస్టేబుల్ మరణించినప్పుడు కానీ అది అలాగే డిటెక్ట్ అయ్యింది చల్లపల్లిలో ఒక సుపారీ మర్డర్ ఆ కేసు కూడా మనకి అట్లాగే డిటెక్ట్ అయ్యింది తర్వాత గుడివాడ టౌన్లో చైన్ స్నాచ్ అది కూడా సీసీటీవీ కెమెరాస్ వల్లే డిటెక్ట్ అయింది అట్లాగే నిన్న ఈ కొంత డబ్బులు రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఎవరైతే ఈ దొంగతనం చేశారో అది కూడా మా దగ్గర పూర్తి సాంకేతికమైనటువంటి ఎవిడెన్స్ ఉంది సో అలాగే మనకి మన జిల్లాలో ఎక్కడ జరిగినా సరే ఇరవై నాలుగు గంటల లోపల దాన్ని డిటెక్ట్ చేసేదానికి మేము పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి సహకరించాలని అలాగే కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అలాగే అదే సందర్భంలో అందరూ కూడా చాలా తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం సెల్ఫ్గా మనం స్వయంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోయినట్లయితే తర్వాత ఇవన్నీ కూడా నేరాల్ని డిటెక్ట్ చేయటం మళ్ళీ ట్రయల్ ఇవన్నీ కూడా చాలా కాబట్టి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము సో టెంపుల్ మేనేజ్మెంట్స్ అలాగే చర్చెస్ మసీద్ మేనేజ్మెంట్స్ కూడా విజ్ఞప్తి అన్నీ మీ యొక్క సంస్థల్ని మీరు సీసీటీవీ కెమెరాస్తో నిఘా ఏర్పాటు చేసుకోవాలని దాని బ్యాకప్ మీ దగ్గరే పెట్టుకోవాలని ఏదైనా అవసరమైనప్పుడు పోలీసులకు సహకరించాలని కోరుతాం థ్యాంక్ యూ